హాయ్ మామ, S S M B twenty nine movie గురించి ఈ వీడియో వీడియో అయితే ఫుల్గా చూడండి. అక్టోబర్ నెల ప్రభాస్ అన్న రీల్స్ అయితే కలెక్షన్ దుమ్ము లేపాడు. మరి ఈ నవంబర్ నెల అప్డేట్స్ మహేష్ అన్న దుమ్ము లేపబోతున్నాడు. నవంబర్లో ఎంబీ ఉంది అంటే mahesh babu అప్డేట్స్ పక్కా ఉంటాయని ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారు. నవంబర్లోనే అప్డేట్స్ ఉన్నాయని జూలైలో రాజమౌళి గారు చెప్పడంతో ఫ్యాన్స్ అయితే చాలా ఆతృతతో ఎదురు చూశారు. ఆ రోజు రానే వచ్చింది. మరి అప్డేట్ ఎప్పుడా అని ఇంకా వెయిట్ చేస్తున్నారు మామ. మరి ఈ మూవీ టైటిల్ వారణాసి అని చాలామంది అనుకుంటున్నారు. ఇది అఫీషియల్ కన్ఫర్మ్ కాదు. ఈ నవంబర్లోనే నేను మూవీ టైటిల్ని అయితే అనౌన్స్మెంట్ చేస్తానంట. రాజమౌళి గారు అంటేనే లేట్ మామ. మరి టైటిల్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తూనే ఉండాలి. అండ్ ఈ మూవీ ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ చేస్తారనుకున్నాడు. అలా అనుకుంటే మీరు నిరాశపడినట్టే మామ. ఈ మూవీ ఫస్ట్ లుక్ని అయితే ఇప్పుడెప్పుడు రిలీజ్ చేయరంట. దీనికి కొంచెం వెయిట్ చేయక తప్పదు. బాహుబలి రిలీజ్ విషయంలో పడి S S M B twenty nine movie గురించి అయితే రాజమౌళి గారికి మర్చిపోయారు మామ. ఇంకా మహేష్ అన్న ఫ్యాన్స్ కోసం రాజమౌళి గారికి మహేష్ అన్న అయితే గుర్తు చేశాడు మామ. ఎలా అంటారా, నిన్న ట్విట్టర్లో mahesh babu గారు it's November already ready అనే ట్వీట్ అయితే వేశారు మామ. నవంబర్లో అప్డేట్ అయితే ఇస్తా అన్నావు కదా, ఏది అని అడగగా రాజమౌళి గారు ఏ మూవీకి రివ్యూ ఇద్దాం అనుకుంటున్నామని రివర్స్ కౌంటర్ అయితే వేశాడు మామ. మామ మీకు ఎప్పుడైనా రాజమౌళి గారు అప్డేట్ ఇవ్వాలి, ప్రొడ్యూసర్స్ ఉన్నాడుగా, వేరే ఆర్టిస్ట్ కూడా ఉన్నాడుగా, వాళ్ళైనా అప్డేట్స్ ఇవ్వచ్చు కానీ థాట్ అయినా వచ్చిందా మామ? అలా ఏం లేదు మామ. గ్లోబల్ వైడ్గా రిలీజ్ అవ్వబోయే మూవీ కాబట్టి చిన్న లీక్ వచ్చిన హైప్ తగ్గిపోతుంది, మెయిన్ అదే కారణం మామ. అండ్ ఫ్యాన్స్ కోసం mahesh babu గారు నవంబర్లో అప్డేట్ సంగతి అడిగితే ఏంటి నువ్వు ఏ మూవీకి రివ్యూ ఇద్దాం అనుకుంటున్నావు అని దాటేశాడు మామ. మహేష్ గారు మీరు అప్డేట్ ఇస్తారా మాట ఇచ్చారు, ఆ మాట మీద నిలబడండి సార్ అని అడిగితే రాజమౌళి గారు ఇప్పుడే కదా మొదలైంది, మెల్లమెల్లగా ఒకటి తర్వాత ఒకటి ఇద్దామని మాట అయితే ముందుకు చెప్పారు మామ. మరి ఇంకెప్పుడు ఇస్తారు సార్ రెండు వేల ముప్పైలో అని ఫన్నీగా రివర్స్ కౌంటర్ అయితే వేశాడు మామ మన మహేష్ అన్న. అలాగే ప్రియాంక చోప్రా గారు మన హైదరాబాద్లో ప్రతి ప్లేస్ని విజిట్ చేస్తున్నారు, ఫొటోస్ అయితే స్టోరీస్ పెడుతుంది, మరి దానికి ఏమంటావు అని అడిగితే ఈసారి ప్రియాంక చోప్రా గారు మీరు నాకు సెట్లో చెప్పిన స్టోరీస్ అన్ని రివీల్ చేసేస్తాను అని మహేష్ అన్న డైలాగ్ కూడా ఒకటి చెప్పింది. దానికి రాజమౌళి గారు ప్రియాంక చోప్రాని ఎందుకు రివీల్ చేసామని అడిగితే పృథ్వీరాజ్ సుకుమార్ గారిని గురించి కూడా ట్వీట్ అయితే వేసేసాడు మామ. పృథ్వీరాజ్ గారు రాజమౌళి గారిని సార్ అప్డేట్ ఇవ్వండి, నేను షూటింగ్ వెళ్ళట్లేదు అనుకుంటారు సార్ మా ఫ్యామిలీ అని ఫన్నీ ట్వీట్స్ అయితే ట్విట్టర్ని షేక్ చేశారు మామ. అండ్ ఈసారి అప్డేట్స్ రాజమౌళి గారు కాదు మా mahesh babu కూడా ఇచ్చారని చెప్పాలి. ఈ మూవీలో ప్రియాంక చోప్రా గారు పృథ్వీరాజ్ గారు ఉన్నారని అఫీషియల్ కన్ఫర్మ్ చేయలేదు. నిన్న మహేష్ అన్న ట్వీట్లో అయితే అఫీషియల్ కన్ఫర్మ్ అయితే అయిపోయింది మామ. చాలా రకాల ప్రమోషన్ చూశాను కానీ ఇలాంటి ట్వీట్స్ వేస్తూ ఫ్యాన్స్ని ఎంటర్టైన్ చేస్తూ చేసిన ప్రమోషన్ మామ ఇదే మామ. రాజమౌళి గారు ఈ మూవీకి సంబంధించి ఫస్ట్ లుక్ని అయితే ఇప్పుడిప్పుడే రిలీజ్ చేయరంట మామ. మరి ఫ్యాన్స్కి ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు మామ. ఈ మూవీ titleupdate వస్తుందని ఫిక్స్ అయిపోండి మామ ఈ నవంబర్ నెలలో. ఫైనల్ ఇంతే మామ. Like, share, subscribe for more videos.